సొంత పార్టీలో ఉంటూ పార్టీకి నాయకులు వెన్నుపోటు పడవాలని చూస్తే సహించేది లేదని, కావాలంటే ఇప్పుడే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవాలని, దానివల్ల తమకు వచ్చే నష్టం లేదని వైకాపా సిట్టింగ్ శాసనసభ్యుడు kolagatla అన్నారు. ఈరోజు కమవీధిలోని పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పడిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలన్నా, నగరాభివృద్ధి కొనసాగాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు అనివార్యమని ఆయన అన్నారు. రానున్న ఎన్నికల్లో తనను శాసనసభ్యునిగా గెలిపించినట్లయితే సమస్యలు లేని నగరంగా తీర్చిదిద్దుతానని స్పష్టం చేశారు. ఇప్పటికే నగరంలో అభివృద్ధి అంటే ఏమిటో చూపించానని ఆయన అన్నారు. చేసేదేమీ లేక, చెప్పేది అర్థం కాక తెలుగుదేశం పార్టీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. బయోస్కోప్ పెట్టి వెతికినా తనపై చేసిన ఆరోపణలు నిరూపించలేరని ఆయన సవాల్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గుజ్జల నారాయణరావు, మేయర్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు రెండు నెలల్లో ఒకవేళ మీ ఎవరైనా ఎక్కడైనా తప్పుడు మాటలు చెప్తే ఎన్నికల తర్వాత మీకు మాకు అనుబంధం ఉండదు. ఇవాళ ఎన్నికల్లోనే రాజకీయ పార్టీలు, ఎన్నికలు జరిగిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కార్యకర్త కష్టం వచ్చినా కనిపించేది kolagatla veerabadra swamy మాత్రమే. సుఖంగా అయితే ముహూర్తాలు పెట్టుకుంటాం, కష్టానికి అవసరానికి ముహూర్తాలు ఉండవు. అర్ధరాత్రులన్నా పలికే వ్యక్తులు మనం. దయచేసి అలాంటి ఆలోచనలు ఉంటే మానుకోండి. ఈ మధ్య ఒక వార్డులోకి వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆర్తలు ఇచ్చారు, దాన్ని ఇక సిగ్గు లజ్జ ఉన్నాడైతే మా దగ్గర రాకూడదు. నీకు సిగ్గు లజ్జ ఉంటే మా దగ్గర రాకూడదు, మా దగ్గరికి ఎందుకు రావాలి? ఎల్లో బంగ్లాలో పక్కన కూర్చోబెట్టుకుంటూ అశోక్ గజరాజు ఒళ్ళో కూర్చోబెట్టుకొని నీకు ముద్దిస్తుంటాడు. అదే నేను చెప్తాను, సిగ్గు లజ్జ అనేది దానికంటే ఇంకా హీనమైన మాట ఏంటి ఉంటుంది అంటాను. అంతకన్నా హీనమైన మాట ఏంటి ఉంటుంది? ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారు మీరు? ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారు? నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూసాం రాజకీయాల్లో, నలభై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నవాళ్ళు. నువ్వు వెళ్ళిపోతే నీ పార్టీ నీది, మా పార్టీ మాదే. ఉండి మోసం చేస్తే అది శత్రుత్వం కింద వస్తుందని చెప్తున్నాను. తర్వాత కాళ్ళు పట్టుకున్నా నీ జీవితంలో నిలబడవు. అనేక ఉపకారాలు చేసాం. సామాన్య కార్యకర్త కష్టం వస్తే అండగా నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఇవాళ నువ్వు ఎవరో తెలియని బంగ్లాలోకి వెళ్ళి దేకులాడే పరిస్థితిలో చెప్పండి, ఏదన్నా నాయకుడు వస్తే నాయకుడితో వెళ్ళండి. ఆ నాయకుడిని అశోక్ గజరాజు పేరు పెట్టి పిలిస్తే మీరు వెళ్ళిపో పార్టీలోకి. దిక్కు దివానా లేని పరిస్థితిలో అక్కడ ఉంటే ఆదరాభిమానాలు, అభిమానాలు, ఆప్యాయతలు చూపించింది మనం.